సో గైస్, మీకు నడిస్తేనే డబ్బులు ఇచ్చే యాప్ గురించి తెలుసా? ఎస్, ఈ రోజు నేను ఆ యాప్ గురించే చెప్పబోతున్నాను. సో సింపుల్గా నేను మొబైల్ని పాకెట్లో వేసుకొని నడిచాను, చాలా అమౌంట్ వచ్చింది. అలా వచ్చిన మనీని ఈ విధంగా మనం కలెక్ట్ చేసుకోవడమే. సో సింపుల్గా కలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా కలెక్ట్ చేసుకున్న మనీని కూడా మనం డైరెక్ట్ బ్యాంక్లోకి అయితే విత్డ్రా చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ విత్డ్రా చేశాను, పేమెంట్ ప్రూఫ్ కూడా మీరు పక్కన అయితే చూడొచ్చు. సో కాబట్టి మీరు కూడా ఈ యాప్లో గ్యారంటీగా ఎర్న్ చేయొచ్చు. మరి మీరు నాలాగా ఎర్న్ చేయాలి అంటే ఏం చేయాలి? ఈ వీడియోని పూర్తిగా అయితే చూడండి, అప్పుడే ఈ యాప్ గురించి తెలుస్తుంది, మీరు కూడా నాలాగా ఎర్న్ చేయాలి. అండ్ ఇక వీడియోలోకి వెళ్లే ముందు సో ఇంకెవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ గైస్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మన వీడియోని లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అండ్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ ఇక మీ టైం అనేది అసలు వేస్ట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. సో ఫ్రెండ్స్, యాప్ నేమ్ వచ్చేసి వాక్ టాస్క్. సో ఈ యాప్కు సంబంధించిన లింక్ అనేది నేను ఆల్రెడీ మన టెలిగ్రామ్ గ్రూప్లో ఇచ్చాను. మన టెలిగ్రామ్ గ్రూప్లో ఉన్న వాళ్ళు ఈ యాప్ నుంచి ఆల్రెడీ Money Earn చేస్తున్నారు గైస్. ఒకవేళ మీరు ఇంకా మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాకపోతే సో ఇప్పుడు జాయిన్ అవ్వండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ గ్రూప్ సంబంధించిన లింక్ ఇస్తాను. సో సింపుల్గా ఆ లింక్ మీద అయితే క్లిక్ చేసి మీరు ఇప్పుడు కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వచ్చు. సో ఇక్కడ మీకు ప్రతి అప్డేట్ యాప్ లింక్ అనేది ఉంటుంది కాబట్టి వీలైన వాళ్ళు ప్రతి ఒక్కరు మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అండ్ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత మీకు ఈ యాప్ యొక్క లింక్ అయితే కనిపిస్తుంది. ఒకవేళ లింక్ అనేది కనిపించకపోతే మన టెలిగ్రామ్ గ్రూప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు టాప్లో త్రీ డాట్స్ కనిపిస్తాయి, దాని మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ ఆప్షన్ ఉంటుంది, దీని మీద క్లిక్ చేసి ఇక్కడ మీరు యాప్ నేమ్ అనేది సెర్చ్ చేయొచ్చు. సో ఈ రోజు మనం వాక్ టాస్క్ గురించి డిస్కస్ చేస్తున్నాం కాబట్టి వాక్ టాస్క్ అనేది ఈ విధంగా టైప్ చేసి సెర్చ్ చేస్తే నేను పోస్ట్ చేసిన పోస్ట్ దగ్గరికి రీడైరెక్ట్ అవుతారు. మీరు వాక్ టాస్క్ అనే కాదు, నేను వీడియోస్లో చెప్పిన ప్రతి యాప్కి సంబంధించిన లింక్, పేమెంట్ ప్రూఫ్ అనేది మన టెలిగ్రామ్ గ్రూప్లో ఉంటుంది. సింపుల్గా మీరు ఈ విధంగా నేమ్ అనేది సెర్చ్ చేసి కూడా ఆ లింక్ కావచ్చు లేదా పేమెంట్ ప్రూఫ్ కావచ్చు మీరు పొందొచ్చు. అండ్ ఇక ఇక్కడ మీకు వాక్ టాస్క్ సంబంధించిన లింక్ అనేది వచ్చింది కాబట్టి దాని కింద రిఫర్ కోడ్ ఉంటుంది. సింపుల్గా కోడ్ మీద ట్యాప్ చేస్తేనే మీకు ఆ కోడ్ అయితే కాపీ అయిపోతుంది. ఇప్పుడు ఆ లింక్ మీద అయితే క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకుని నా యొక్క రిఫర్ కోడ్ త్రూ మీరు ఇందులోకి సైన్ అప్ అయితే అయిపోండి. సైన్ అప్ అయినందుకు మీకు సైన్ అప్ బోనస్ అనేది ఖచ్చితంగా వస్తుంది, ఎందుకంటే రిఫర్ కోడ్ అనేది యూజ్ చేశారు కాబట్టి. అండ్ ఇప్పుడు ఏం చేయాలి అంటే మీరు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. సింపుల్గా ఈ యాప్ని మీరు అన్ఇన్స్టాల్ చేయకుండా మీ మొబైల్లో అలా ఇన్స్టాల్ చేసి పెట్టేసి కొన్ని పర్మిషన్స్ అనేవి ఇచ్చేసిన తర్వాత సో సింపుల్గా మీ మొబైల్ని మీ పాకెట్లో వేసుకొని మీరు ఎప్పుడైతే నడుస్తారో అప్పుడే మీరు ఎర్నింగ్ అనేది కూడా స్టార్ట్ అయిపోతుంది. సో నేను దాదాపుగా ఈరోజు చూసినట్టయితే నేను త్రీ కిలోమీటర్స్ నడిచాను. అంటే ఎవరైతే ఎక్కువగా నడవడానికి ఇష్టపడతారో, ఎక్కువగా డైలీ నడుస్తారో వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. సింపుల్గా మీరు మీ పని మీరు చేసుకుంటూనే సింపుల్గా వాక్ చేస్తూనే మీరు ఈ యాప్ త్రూ ఎర్న్ చేయొచ్చు. సో నేను చాలా అమౌంట్ ఎర్న్ చేశాను. ఈరోజు చూసినట్టయితే దాదాపుగా నేను ఒక four thousand five hundred steps అయితే కంప్లీట్ చేశాను. ఇలా స్టెప్స్ వేసిన ప్రతిసారి కూడా మనకు కాయిన్స్ వస్తాయి. సింపుల్గా ఈ గిఫ్ట్ సింబల్ మీద క్లిక్ చేసి మనం ఆ కాయిన్స్ని కలెక్ట్ చేసుకోవడమే. అండ్ కలెక్ట్ చేసుకున్న తర్వాత వాటిని మనం విత్డ్రా అయితే చేసుకోవచ్చు. అది ఎలా చేయాలని చెప్తాను. అండ్ ఇక ఇదే కాకుండా కింద మనకు లక్కీ బాక్స్ అని ఇంకొక ఆప్షన్ అయితే ఉంటుంది. సో సింపుల్గా ఈ బాక్స్ మీద టైప్ చేసి అంటే ట్యాప్ చేసిన ప్రతిసారి కూడా మనకు కాయిన్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. అప్ టు మనకు హండ్రెడ్ కాయిన్స్ వస్తాయి. అండ్ ఇదే కాకుండా మనకు ఇన్వైట్ ఫ్రెండ్స్ అని ఇంకొక ఆప్షన్ ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనం ఫ్రెండ్స్ని రిఫర్ చేసిన ప్రతిసారి కూడా అప్ టు మనకు త్రీ హండ్రెడ్ కాయిన్స్ అయితే వస్తాయి. అండ్ రిఫర్కి ఖచ్చితంగా కాయిన్స్ అయితే వస్తాయి. అండ్ ఇదే కాకుండా ఇంకొక ఎక్స్ట్రా ఆప్షన్ అయితే ఉంది. ఇక్కడ మిడిల్ ఆప్షన్ బోనస్ అనే దాంట్లోకి వెళ్తే ఇక్కడ కొన్ని టాస్క్లు ఉంటాయి. వీటి త్రూ కూడా మీరు చాలా కాయిన్స్ అయితే కలెక్ట్ చేసుకోవచ్చు.
మెయిన్గా నాకు నచ్చిన ఫేవరెట్ ఆప్షన్ వచ్చేసి జస్ట్ మొబైల్ని పాకెట్లో వేసుకొని నడిస్తేనే వస్తాయి చూడండి కాయిన్స్. సో దీని త్రూనే చాలా కాయిన్స్ అయితే కలెక్ట్ చేసుకోవచ్చు. నేను దాదాపుగా ఇక్కడ చూసినట్టయితే నేను త్రీ థౌజండ్ కాయిన్స్ ఆల్రెడీ విత్డ్రా చేశాను. అండ్ ఇప్పుడు కూడా మన వ్యాలెట్లో ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా మనకు కాయిన్స్ అయితే ఉండడం అయితే జరిగింది. సో ఇంతే గైస్, ఈ యాప్ ఈ యాప్లో మనకు ఎర్న్ చేయడానికి ఉన్న ఆప్షన్స్ అన్నీ కూడా ఇవే. సింపుల్గా నా ఫేవరెట్ వచ్చేసి జస్ట్ మొబైల్ని పాకెట్లో వేసుకొని నడుస్తాను కాబట్టి సో దీని ద్వారా ఎర్న్ చేయడం అనేది నా యొక్క ఫేవరెట్ ఆప్షన్ అనుకోవచ్చు. అండ్ ఇలా ఎర్న్ చేసిన వాటిని మనం విత్డ్రా చేయాలి అంటే ఇక్కడ రివార్డ్ ఆప్షన్లోకి వెళ్ళండి. సో ఇక్కడ నుంచి మనం పేపాల్ కానీ అమెజాన్కి అయితే విత్డ్రా అయితే చేసుకోవచ్చు. బట్ ఇప్పుడైతే అమెజాన్ అనేది ఇంకా స్టాక్ అయితే అయిపోయింది కాబట్టి అమెజాన్ అనేది రీస్టాకింగ్లో ఉంది. సో ఇక నెక్స్ట్ మనం పేపాల్కి ఉన్న ఒకే ఆప్షన్ కాబట్టి పేపాల్కి విత్డ్రా చేసుకోవాలి అంటే సింపుల్గా మనకు త్రీ థౌసండ్ కాయిన్స్ అయితే మనం ఫైవ్ డాలర్స్ విత్డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ ఫైవ్ రూపీస్ కాదు, అంటే దాదాపుగా ఫోర్ ఎయిటీన్ రూపీస్ అయితే విత్డ్రా అయితే చేసుకోవచ్చు ఇండియన్ రూపీస్ అయితే. సో ఇంత అమౌంట్ అనేది వస్తుంది గైస్ సింపుల్గా మనం వాక్ చేస్తేనే.
సో గైస్ చూసారు కదా ఈ యాప్ గురించి, ఇందులో ఎలా ఎర్న్ చేయాలని మీకు క్లియర్ కట్గా అర్థమైంది కదా. జస్ట్ సింపుల్గా మొబైల్ని పాకెట్లో వేసుకొని నడిస్తేనే మనకి ఈ యాప్ అయితే డబ్బులు ఇస్తుంది. అండ్ మనకు చాలా ఎక్కువ మొత్తంలో ఇస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఈ యాప్ని అయితే ట్రై చేయండి. అండ్ ట్రై చేసిన వాళ్ళు Money Earn చేస్తే మాత్రం ఖచ్చితంగా మన వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి గైస్. సో ఇంతే గైస్, ఈ వీడియోలో అయితే చెప్పాలనుకున్నది. నాకు మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you guys, thanks for watching this video.